శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి జులై 19 ఈరోజు వీరికి సాయంత్రం 7 గంటల లోపల ఒక నిజం తెలిస్తే వీరి కాళ్ళ కింద భూమి కనిపిస్తుంది అనడానికి ఏమాత్రం కూడా ఆశ్చర్యం లేదు. అసలు ఇది వింటే మీరు షాక్ అవుతారు అనే పూర్తి అంశాలపై కూడా ఈరోజు ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ముఖ్యంగా ఈరోజు సింహరాశి వారికి జులై 19 నాడు, అది కూడా సాయంకాలం కొన్ని నిజాలు తెలుస్తున్నాయి. ఈ నిజాలు మీ భూమి కింద కాళ్ళు కూడా కంపించేంతటి విశేషాలను కూడా మనం అనుకోవచ్చు. అసలు ఎందుకని వాళ్ళకి ఇటువంటి సందర్భాలు ఏమేమి ఉన్నాయి అనే పూర్తి అంశాలపై కూడా ఈ వీడియో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మేము చెప్పే విషయాలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా తప్పకుండా నొక్కండి. వీడియోలోకి వెళ్ళే ముందు జై శ్రీరామ్ అని అయితే కామెంట్ అయితే తప్పకుండా రాయండి. అప్పుడే మేము చెప్పే ప్రతి విషయం కూడా మీకు వివరంగా అర్థమవుతుంది. ఆ దైవ అనుగ్రహం కూడా మీకు ఎప్పుడూ నిండుగా తోడుగా ఉంటుంది. ఇక వారాహి మాత అమ్మవారి ఆశీస్సులతోటి ఈరోజు మీకు సింహరాశి వారి యొక్క జీవిత విధం ఏ విధంగా ఉంటుందంటే, సింహరాశి వారు ఎప్పుడూ కూడా చాలా గర్వపరులుగా ఉంటారు. వీరు ధైర్యవంతులు, రాజ సంబంధమైనటువంటి ప్రాధాన్యానికి ఎక్కువగా ఇస్తారు. వీరు ముఖ్యంగా సింహరాశి వారు మక నక్షత్రము 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు మరియు పుబ్బా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు మరియు ఉత్తర నక్షత్రము 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకు వస్తారండి. సింహరాశి ఎప్పుడూ కూడా చాలా వెలుగునిచ్చేటువంటి రాశి. సూర్యుడు ఎంత ప్రకాశవంతంగా వెలుగునిస్తాడో అదేవిధంగా సింహరాశి వారు కూడా వారి జీవితంలో పెద్ద పెద్ద వారికైనా, చిన్న చిన్న వారికైనా, ఉన్నవారికైనా, లేని వారికైనా వీరు వెలుగునిచ్చి వీరు వెలుగులో లేకుండా పోయేటువంటి సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. అయితే వీరు ఎప్పుడూ కూడా మంచి ప్రధాన పాత్రలో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అందరిలోనూ గొప్పవారిగా కనిపించాలని వారి యొక్క తపన. ఎవరైనా ఎదిరిస్తే అస్సలు సైలెంట్గా ఉండేటువంటి మనస్తత్వం అయితే వీరిది అస్సలు కాదు. కానీ లోపల మాత్రము గాయం ఎక్కువవుతుంది. ఆ గాయం ఎక్కువైతే వీరి యొక్క సింహ గర్జన ఎవరు కూడా ఊహించలేరు. ఎవరు కూడా వీరి దారిని అస్సలు గమనించలేరు. ఎందుకంటే సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఎంత శాంతంగా ఉంటారో అంతే కోపం, ఉద్రేకం వీరికి ఎక్కువ. కాబట్టి వీరిని శాంతపరులుగా చూడటమే చాలా మందికి శ్రేయస్కరంగా ఉంటుందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అయితే ఎవరైనా ఎదిరిస్తే అస్సలు సైలెంట్గా ఉండరు. కానీ వీరు ఏదైనా సరే అందరిలోనూ గొప్పవారుగా కనిపించాలనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎదిరించిన వారికి సింహ గర్జనగా నిలబడాలని ఉంటుంది. ఎదుటి వారు భయపడితేనే వీరికి ఒక గర్వం అని నిలబడుతుంది.
వీరికి గౌరవం మరియు ప్రేమ, అలాగే ఆస్తి మరియు ఆభరణాలంటే ప్రాణం. అసలు ఎంత ప్రాణం అంటే అవి లేకుండా బయటకు వెళ్ళడానికి అస్సలు ఇష్టపడరు ఆడవారైనా, మగవారైనా. అందువలన వీరికి సంకల్ప బలమే ఈరోజు చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు సింహరాశి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతమైనటువంటి ఘట్టంగా మనం అనుకోవచ్చు. సింహరాశి వారికి సాయంత్రం లోపులో ఈ నిజం తెలుసుకుంటే వాళ్ళ కింద భూమి కంపించేటువంటి అద్భుతమైనటువంటి సందర్భాలు ఈ విధంగా ఉన్నాయి. ఒక్కొక్కటి మీకు వివరంగా చెప్తాను, చాలా జాగ్రత్తగా ఉండండి. మీపై రహస్యంగా కుట్ర జరుగుతుందని మీకు తెలిస్తే షాక్ అవుతారు. అసలు ఎందుకని మీ మీద కుట్రలు చేస్తున్నారు? ఎందుకని మీ విషయంలో ఇలా ఇబ్బంది పెడుతున్నారంటే, మామూలుగానే సింహరాశి వారు మొదటి దగ్గర నుంచి కూడా చాలా నీతిపరులు, చాలా జాగ్రత్తాపరులు, చాలా ఏదైనా ఎదుటివారిని సాయం చేసేటువంటి తత్వం కలిగిన వారు. అయినప్పటికీ వీరికి శత్రువులు ఎక్కువ. ముఖ్యంగా మీతో ఎంతో విశ్వాసంగా ఉన్నటువంటి వ్యక్తి, దగ్గరి బంధువు లేదా స్నేహితుడు, బిజినెస్ పార్ట్నరు మీకు పూర్తిగా మిమ్మల్ని ఇబ్బంది కలిగించేటువంటి అవకాశాలు కనిపిస్తుంది. నిజానికి వాళ్ళు నిన్ను ముందే మోసం చేస్తున్నారు. ఇది ఈ రోజు నుంచి మొదలవుతుంది కాదు. నువ్వు ఎప్పుడైతే వారి మాట పట్టించుకోకుండా నీకు నచ్చిన పని నువ్వు చేసావో, అప్పుడు నుంచే నీ మీద పూర్తిగా ఒక విశ్వాసం తగ్గిపోయి, నువ్వు ఎలాగైనా నష్టపోవాలని ఒక ఆలోచనలోకి వెళ్ళిపోయి, నీ జీవితం అట్టడుగుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు వీరే నీ గురించి చేస్తున్నారు. అవి మీరు గ్రహించలేక వారిని పూర్తిగా మీరు నమ్ముతున్నారు. అలాంటి వ్యక్తి ఈరోజు మీకు 7 గంటలకల్లా వాడి విషయంలో మీకు నిజం బయటపడేటువంటి సందర్భం బయటగా కనపడుతుంది. అసలు ఆ సమయంలో మీ భూమి కింద అసలు మీ కాళ్ళ కింద భూమే లేదన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే వాడిని మీరు బాగా నమ్మారు. వాడి విషయంలో మీరు మొత్తం మంచి చెడులు, కష్టం సుఖం అన్ని లాభ నష్టాలు అన్నీ పంచుకున్నారు. వాడు మీ ఇంట్లో ఒక బిడ్డలాగా, ఒక అన్నలాగా, ఒక తమ్ముడులాగా, ఒక సొంత కన్న తండ్రిలా కూడా భావించేటువంటి వారు. ఎందుకంటే వాడు మీపై చూపించినటువంటి ఒక ప్రేమ, విశ్వాసం, గౌరవం ఒకప్పుడు అంత విధంగా ఉంది. అలాంటి వ్యక్తి ఇప్పుడు మీ విషయంలో పూర్తిగా మిమ్మల్ని నమ్మినటువంటి వ్యక్తి నీడలా దూరం అవుతారు. ఈ స్థితి సింహరాశి వారికి గర్వాన్ని తాకేలా కూడా ఉంటుంది. అటువంటి వ్యక్తి వలన మీ జీవితంలో కొంచెం పూర్తిగా వ్యతిరేకాలు కలుగుతుంది. రెండవది, అనుకోని రహస్య సంబంధం బయటపడుతుంది. రహస్య సంబంధం అంటే ఇప్పటికీ మీకు అర్థమై ఉండాలి. ఎందుకంటే మీరు గతంలో సింహరాశి వారు ఏంటంటే ఒక ప్రేమని కాదు, ఒక బంధం అనేది వీరికి ఉందంటే ఆ బంధాన్ని సెక్యూర్ చేయాలని ఎక్కువ కోరుకుంటారు. ఈ బంధం సెక్యూరిటీ అనేది ఎప్పుడూ కూడా వీరికి అస్సలు ఊహించలేరు. ఆ బంధం సెక్యూరిటీ అనేది వీరికి అనేక రకాలుగా, అనేక విధాలుగా వీరికి ఎప్పుడూ కూడా అందిస్తూ ఉంటుంది.
అలాంటిది ఈరోజు ఖచ్చితంగా వీరికి ఒక ప్రేమలో ఉన్న లేదా ఏదైనా రహస్యంగా కొనసాగిస్తున్నటువంటి బంధం అనేది ఈరోజు రాత్రికల్లా ఈ విషయం కొంతమందికి తెలిసిపోయి, ఆ కొంతమంది కొంతమందికి చెప్పి, ఆ కొంతమంది కొంతమంది చెప్పి అది అందరికీ తెలిసిపోయేటువంటి సందర్భం కూడా వచ్చే మార్గం కనిపిస్తుంది. సో, ఈ సమయంలోనే మీరు భయము కలుగుతుంది, అపహాస్యం చేస్తారు, విచారం కలగడం వలన మీ కాళ్ళ కింద భూమి కంపించని అంత అనుభవం ఉంటుంది. నిలబడలేరు, కూర్చోలేరు, భూమి గుండ్రంగా తిరుగుతుంది, అల్లకల్లోలం అయిపోతుంది మీ జీవితంలో కొన్ని చికాకులు. అటువంటి సందర్భం మీకు ఈరోజు ఎదురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మూడో విషయానికి వస్తే అక్కడ అకస్మాత్తుగా ఆర్థికంగా డబ్బు పోవడం లాంటిది మీకు కనిపిస్తుంటుంది. ఎందుకంటే సింహరాశి వారు సొమ్మంటే గర్వం, ఆత్మవిశ్వాసం, సామాజిక న్యాయం, సామాజిక స్థానం. వీరికి ఎక్కడో పెట్టుబడి పెట్టి లేదా డబ్బు మరియు బ్యాంకులు తీసుకున్నటువంటి రుణాలు వీరికి రద్దయినటువంటి వార్త లేదా ఆ యొక్క కాసులు మాయమైనట్టుగా తెలిస్తే వీరి భూమి కంపిస్తూనే ఉంటుంది. ఎందుకంటే వీరు నమ్మి ఒక చోట పెట్టుబడి పెట్టినా లేదా ఒక బ్యాంకులో పెట్టుబడి పెట్టినా అక్కడ ఏదైనా ఆకస్మికంగా ఇబ్బందులు జరిగి సమస్యలు కలిగినటువంటి సందర్భాలు కూడా వీరికి కనిపిస్తున్నాయి. అది ఖచ్చితంగా ఈ రోజు నుంచి కనిపిస్తున్నాయి. కాబట్టి పెట్టుబడి విషయాల్లో, బ్యాంకుల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే వారు ఆభరణాలు ఇబ్బందులు కలిగించేటువంటి సందర్భాలు బలంగా కనపడుతూ ఉన్నాయి. అలాంటి విషయాలు కూడా మీకు చాలా బలంగా జరిగేటువంటి సందర్భాలు కూడా మీకు ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కుటుంబంలో కూడా పెద్దవారి ఆరోగ్య సమస్యలు బయటపడడం. సింహరాశి వారు బయట వారిని ఎంత విధంగా గౌరవిస్తారో ఇంట్లో తల్లిదండ్రుల్ని కానీ దేవతల్లా చూసుకుంటారు. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల్ని ఎప్పుడూ కూడా అపహాస్యం చేయాలని, వారు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని, హ్యాపీగా ఉండాలని అనుకుంటారే కానీ అపహాస్యం చేయాలని ఎప్పుడూ అనుకోరు. ఎందుకంటే వీరి యొక్క ఆరోగ్యంలో చెప్పానని బాధపడద్దు. హఠాత్తుగా కొన్ని పరిణామాలు, కొన్ని హఠాత్తు ముప్పుకు సంబంధించినటువంటి కొన్ని సందర్భాలు వీరికి అందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాంటి సందర్భాలు ఈరోజు మీకు డాక్టర్ గారు ఏవైనా చెబితే మీరు యొక్క కొంచెం ప్రశాంతత లేకుండా అనిపిస్తుంది. ఈరోజు మీకు ఒక క్షణంగా యుగంగా గడిపేటువంటి నిమిషంగా గడుస్తుంది. ఎందుకంటే ఎన్నాళ్ళు మన కళ్ళ ముందు తిరిగినటువంటి పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగలేక వాళ్ళు పై స్థితిలోకి రాలేక ఆరోగ్యం క్షీణింపజేస్తుందని మీరు పెట్టేటువంటి ఆందోళన అది మీ సింహరాశి వారికి ఎప్పుడూ కూడా కుటుంబం బలహీనలు చేస్తుంది. పెద్దవారి క్షేమం తారుమారైతే వాళ్ళ యొక్క భూమి కింద కాళ్ళు వెళ్ళిపోయినట్లుగా అనిపిస్తుంది. నా జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి చికాకులు ఇలా జరుగుతాయని అనిపిస్తుంది. ముఖ్యంగా ఎందుకు ఇలా అనిపిస్తుందంటే సింహరాశి వారికి గర్వం, గెలుపు, సత్తా మీద బతుకుతారు. ఎవరిని మోసం చేస్తే నిజంగా బయటపడితే లేదా సంపద, ప్రేమ, గౌరవం పోతే వాళ్ళకి లోకం తిరగబడ్డట్టుగా ఉంటుంది. కాబట్టి ఈరోజు సాయంత్రం 7 లోపల నిజం తెలిసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మీరు ఊహించని నిజం, మీరు నమ్మిన వ్యక్తులు మీకు పెట్టిన పెట్టుబడి, మీరు గౌరవించే గౌరవం కూడా కొంచెం ఇబ్బందులు కలిగేటువంటి సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి వీటిలో ఏదైనా భూమి కింద కాళ్ళు కంపించినటువంటి సందర్భాలు మీకు జరిగినట్లయితే శాంతంగా మాకైతే రిప్లై ఇవ్వండి. అలాగే మీరు అటువంటి సమయంలో ఏం చేయాలో కూడా మీకు మేము మెసేజ్ ద్వారా చెప్తాం. అలాగే సింహరాశి వారికి ఏదైనా సరే డివోషనల్ వీడియోల గురించి, ఇంకా ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్.